తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 18వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. అప్పుడు యెహోవా, నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా? ప్రశ్న. దేవుని పరిశుద్ధాత్మను కూడా దీవించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైన వల్ల ఈ వాక్యం ప్రశ్నతో కూడిన వాక్యం. నేను చేయబో కార్యమును అబ్రహాము దాచేదని అంటున్నా. అబ్రహాం దేవుని స్నేహితుడు. స్నేహితులు ఏదో దాచుకోరు. బంధువులకు, భార్యకు, బిడ్డలకు, తండ్రికి, తల్లికి అందరూ ఎవరు దాచిపెట్టినా కానీ స్నేహితులకు విషయాలు దాచరు, అన్ని వివరాలు చెప్పుకుంటారు. దేవుడు ఏదో కార్యం చేయబోతున్నా, అది అబ్రాహాంతో చెప్పుకుంటే బాధ కదా, ఏం బాధపడతాడేమో నా స్నేహితుడు అబ్రాహాం అని. ఎందుకంటే అబ్రాహాం దాచేదన ఏమి ఆ కార్యం అంటే, అబ్రాహాం దేవుని స్నేహితుడే, అందు ఏది దాచరు. అందుకే యాకోబు పత్రిక 2:23లో, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మాను, అది అతను నీతిగా ఎంచబడిన అంటున్నా, తను లేకుండా నెరవేర్చబడిన, మరియు దేవుని స్నేహితుడైన అతని పేరు కలిగిన, ఎలా దేవుని స్నేహితుడు అని అతని పేరు కలిగిన. కాబట్టి స్నేహితుడు ఏదో దాచుకోరు కదా. అందులో నేను కార్యం చేయబోతున్నా, అది అబ్రహాం దాచేదనా అని అంటున్నా. దాచిపెట్టాక చెప్తున్నా ఏమంటే, సొదొమ గొమొర్రా దేశాన్ని నేను కాల్చి నాశనం చేయబోతున్నా. అందులో అబ్రహాం సహోదరుడు పినతండ్రి కుమారుడు లోతున్నాడు అక్కడ. ఆ లోతుని బట్టి అబ్రహాం చెప్పకుండా బాధపడతారు, నేను నాశనం అయిపోతాను అన్నప్పుడు అబ్రహాం ప్రాధేయపడుతున్నా. ఏం ప్రాధేయపడుతున్నా అంటే, మరి దేవుని దగ్గర మొరపెడుతున్నా తన తమ్ముని కొరకు, తమ్ముని విజ్ఞాపన చేస్తున్నా. లోతు కొరకు అబ్రహాం విజ్ఞాపన చేస్తున్నా. ఏమిటా విజ్ఞాపన అంటే, మరి చూడండి, ఎంత వ్రాయబడింది. ఆ పట్టణంలో 24 వచనం అబ్రాహాము దేవుడితో అంటున్నా, అదే సొదొమ, ఆ పట్టణం సొదొమ పట్టణం. ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన యెడల దానిలో 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయదు అంటున్నా. ఆ స్థలం నాశనం చేయక కాయవా అంటున్నా. అంటే కాయవా అంటే కాపుదల చేస్తావు కదా 50 మంది ఉన్నట్టయితే. అందుకు దేవుడు అంటున్నాడు, ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతివంతులు చంపుట నీకు దూరమవును కానీ అబ్రాహాము మాట్లాడుతున్నా, దుష్టులతో కూడా నీతివంతులను చంపుట నీకు దూరమవును గాక, నీతివంతుని దుష్టులతో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక, సర్వలోకమును తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని చెప్పినప్పుడు యెహోవా ఆ సొదొమ పట్టణంలో 50 మంది నీతివంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలం అంతటిని కాయదునన్నా. అంటే 50 మంది ఉంటే నేను కాపాడుతా, ఆ స్థలాన్ని పాడు చేయనన్నా సొదొమ గోన. దీని అర్థం ఏంటి? 50 మంది లేరని అర్థం. అందుకు అబ్రాహాము ఇదిగో ధూళియు అంటున్నా, ప్రాధేయపడుతున్నా. ఇదిగో అందుకు అబ్రాహాము 27 వచనంలో అందుకు అబ్రాహాము ఇదిగో ధూళియు బూడిదైన నేను ప్రభుతో మాట్లాడి తెగించుచున్నా. ఇంకా ధూళి బూడిదే అంటున్నా అంటే ఎంత తగ్గించుకున్నా, ధూళి బూడిదే. ఈరోజు భస్మ_బుధవారం కాబట్టి వాక్యం ఎంత అవసరం మనకు. అంత గొప్ప అబ్రాహాము ధూళి బూడిద ధూళి దూషిని తగ్గించుకుంటున్నారు. కాబట్టి మన జీవితాల్లో మనం అట్లా తగ్గించుకున్నప్పుడే హెచ్చించబడగలం. అందుకు అబ్రాహాము అంతగా హెచ్చించారు, దేవుడి స్నేహితుడు కాగలిగాడు. చూసారా ఎంత తగ్గించుకున్నా చూడండి. ధూళి బూడిదే, బూడిద దేనికి పనికిరాదు, బయట పారేస్తాం. అట్లా తగ్గించుకున్నాను నేను, ప్రభుత్వం మాట్లాడి తెగించుతున్నా. ఏ విధవంత నీతివంతులు ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదు తక్కువైనది నా పట్టణమును కాయదువా నాశనం చేదువా అని మళ్ళీ అడిగాడు. అందుకని అక్కడ 45 మంది నాకు కనబడిన నాశనం చేయనన్నా. చూసారా, అబ్రాహాము అంటున్నా 50 మందిలో లేరు, 50 మంది లేరు, సరే 5 మంది తక్కువ కాస్తా ఉన్నా, 5 మంది తక్కువ అంటే 45 మంది ఉన్నప్పుడు కూడా నేను కాపాడుతాను, దేవుడికి జవాబిస్తున్నాను.
ఆ తర్వాత 29 వచనంలో అతను ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40 మంది కనబడదురేమో అన్నప్పుడు ఆయన ఆ 40 మందిని బట్టి నాశనం చేయకుందిరని చెప్పాలి. చూసారా, 40 నేను నాశనం చేయను అన్న. మళ్ళా అబ్రాహాము ఇంకో మాట అంటున్నాడు 30 వచనంలో, ప్రభు కోప్పడిన యెడల నేను మాట్లాడదాను, ఒకవేళ అక్కడ 30 మంది కనబడదురేమో అన్నప్పుడు ఆయన అక్కడ 30 మంది నాకు కనబడిన యెడల నాశనం చేయనని అన్నావు కదా. సరే అబ్రాహాము చెప్పినట్టు చేస్తాను, నేను నా ఫ్రెండ్ కాబట్టి 30 మంది కనపడినా నేను ఆ పని నాశనం చేయను అంటున్నాను. చూసారా, చేయను. అందుకని ఎందుకో ప్రభు మనం ఉపయోగించి అంటున్నారు. మన అబ్రాహాము ప్రాధేయపడుతున్నారు, తన తమ్ముడు కూడా విజ్ఞాపన చేస్తున్నారు. అందుకని ఎందుకో ప్రభుత్వం మాట్లాడి తెగించితే ఒకవేళ అక్కడ 20 మంది కనబడతారేమో అన్నప్పుడు ఆయన అంటున్నా 20 మంది ఉంటే కాపాడుతున్నా. అప్పుడు ఆయన 20 మందిని బట్టి నాశనం చేయకుండా చూసారా, 20 మందిని కాపాడుతున్నా. ఆఖరణ 32 వచ్చి అంటున్నారు, అతడు ప్రభు కోపడినడలా నేను ఇంకో ఒక మారే మాట్లాడతాను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడదేమో అన్నప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనం చేయకుండా అన్నాడు. చూసారా, అయినప్పుడు కూడా ప్రభు అన్నిటికీ ఒప్పుకున్నారు, కానీ 10 మంది కూడా లేరు. అందువల్ల అబ్రాహాముకి విజ్ఞాపన లోతు రక్షించారు, లోతు కుటుంబాన్ని కాపాడారు. కానీ సొదొమ గొమొర్రాను నాశనం చేశారు. అబ్రాహాము తగ్గింపు ప్రార్థన, దేవుడు బూడిదని తగ్గించుకుంటున్నాడు. ఈ బూడిద ద్వారా భస్మం ద్వారా మనం తగ్గించుకొని ప్రార్థించారు. భస్మాన్ని పనికిరాను. కానీ అది మనం గమనించినప్పుడు మనము మరి బూడిద లాంటి వారు మన ఆ రోజుల్లో పూర్వీకులు ఆల్టర్ దగ్గర మోకరించి సేవకుడు వచ్చి గత పోయిన సంవత్సరం మట్టల రోజున తెచ్చిన మట్టలను ఆ కాంపౌండ్ వేసినప్పుడు మళ్ళీ మరొక మట్టల ఆదివారానికి ఒక సంవత్సరం బాగా ఎండిపోయింటే వాటిని కాల్చి బూడి చేసి బస్తాతో నింపుతారు. నింపి ఆల్టర్ దగ్గర వాళ్ళు సంఘ సభ క్యూలో వచ్చి మోకరించి ఆ బూడి తలపైన పోసుకొని పోతుంటారు. చూసారా, పూర్వీకుల పద్ధతి అట్టున్నది. అది అంటే ఎటువంటి మంచి దుస్తులు వేసుకుని వచ్చినప్పుడు కూడా బూడి తలపైన పోసుకొని పోవాలి. తగ్గింపని క్రమేణా నాగరికత అధికమై కొద్దీ బూడిద పోసుకుంటే ఏం ప్రయోజనం? మనసు మార్చుకోవాలి కానీ, యథార్థంగానే ఆరాధించాలి కానీ, బూడిద పోసుకుంటే ఏం ప్రయోజనం అనుకొని ఇప్పుడు బూడిద పోయేది. ప్రభు నా తగ్గించుకొని ఆరాధనకు వస్తున్నా. అవును ప్రియులారా, ఈ శ్రమల కాలంలో బూడిద ఏ విధంగా తగ్గింపు సూచన ఉన్నదో మనం తగ్గించుకొని ఆరాధన రావాలి. దేవుని ప్రార్థించి అత్యంత అంతవరకు మేలు పొందాలి మనం. అందుకే ఈ విధంగా చాలా మంది శ్రమలు వచ్చినప్పుడు బట్టలు చించుకుని గోని బట్ట కట్టుకుని బూడిద పోసుకునేవారు. చూసారా? నినివే దేశానికి నినివే యోనా పంపించారు. నినివే దేశం ప్రకటించు, నినివే దేశం చాలా భయంకరమైనటువంటి ఘోర పాపను పడి ఉన్నది, కాబట్టి నినివే వారిని 40 రోజులు ఆ పట్టణం నాశనం చేస్తానని చెప్పన్నా. లేదా అందరూ యోనా ప్రకటన విని చూడండి, రాజు మొదలు పెద్ద జంతువులన్నింటినీ ఉపవాసం పెట్టి బూడిదల కూర్చొని ప్రార్థన చేస్తున్నా. చూసారా? బూడిదల కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. 3వ అధ్యాయం 5 వచ్చిన యోనా 3:5 చూసినట్లయితే నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, అదే 4వ వచనం చెప్తున్నా. యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం అంతా సంచరించుతూ ఇక 40 దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణం వారు దేవుని విశ్వాసం ఉంచి ఉపవాసం చాటించి కనులేమి అల్పులేమి అందరూ గోనిపట్టు కట్టుకోండి. చూసారా? గనులు అల్పులు గోనిపట్టు కట్టుకున్నా 40 రోజులు నినివేని దేవుడు పాడు చేస్తానని చెప్పినప్పుడు, నాశనం చేస్తానని చెప్పినప్పుడు కనులు అల్పులంతా గోనిపట్టు కట్టుకొని మరి అందరూ గోనిపట్టు కట్టుకోండి. ఆలోచనలో ఈ సంగతి నినివే రాజును వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రం తీసివేసి గోనిపట్టు కట్టుకొని బూడిదలో కూర్చున్నాను. విచారపారా, ఎంత తగ్గింపు! రాజు కూడా రాజు సహితం రాజవస్త్రం ఇప్పేసి గోనిపట్టు కట్టుకొని బూడిదలో కూర్చున్నాను. మరియు రాజైన తానును ఆయన మంత్రులకు ఆజ్ఞగా, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయము కాకుండా తన కోపాన్ని చల్లార్చుకున్నాడు కనుక మనుషులు ఏమీ తినకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీరు త్రాగకూడదు. అంత కఠినంగా ఉపవాసం నేను పట్టణమంతా సాధించాను. కానీ జంతువులు కూడా మేత మేయకుండా వారు ఆహారం తినకుండా బూడిద గోని పట్టు బూడిదలో కూర్చున్నాను, గోని పట్టు కట్టుకుని బూడిద కూర్చున్నాను. భస్మ బుధవారం అనేది తగ్గింపు జీవితం అంటే అర్థం. మనుషులందరూ తమ దుర్మార్గములను చూసారా? మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేవారు.
మనుషులేమి పశువులేమి సమస్యను గోనెపట్ట కట్టుకునే వాళ్ళు, జనులు మనపూర్వకంగా దేవుని వేడుకునే వాళ్ళు అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేశారు. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారు చేయదునని తాను మాట ఇచ్చిన కీడును చేయక మానారు. కానీ దేవుడు పశ్చాత్తాపడ్డారు. చూసారా? వారు చేయదని కీడు చేయకుండా మానేశారు. ఎంత గొప్ప కార్యం ప్రియులారా, గమనించారా? కాబట్టి భస్మ_బుధవారం మనం తగ్గించుకొని లెంటికి సిద్ధపడాలి. అది అర్థం. లెంట్ ఆరాధన మరి సిద్ధపడాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మరి ఇంకా మనం చూసినప్పుడు అనేకులు ఎస్తేరు గ్రంథంలో కూడా అనేకమైనటువంటి యూదులు అహష్వేరోషు రాజు ప్రకటన చేశారు. ఏం ప్రకటన చేశారంటే, మరి యూదులందరూ కూడా ఒకసారి చంపేస్తారన్నారు. యూదులందరూ కూడా ఒక్కరోజే నాశనం చేయాలని తలంచారు. గమనించారా? అహష్వేరోషు రాజు ప్రకటన చేశారు. ఆ హామాను శత్రువు, ఆ శత్రువు వలన హామాను మాట విని ఆ యొక్క నినివే రాజు ఆశీర్వాద ప్రకటన చేశారు. ఇదేమంటే ఆ ఎస్తేరు 4వ అధ్యాయం 3వ వచనం చూడండి. వారు ఆదారు అను 12వ నెల 13వ దినమందు యవనులేమి, వృద్ధులేమి, శిశువులేమి, స్త్రీలనేమి, యూదులందరినీ ఒక్క దినమందు బొత్తిగా నిర్మూలన చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకోమని తాకీదులు అంచువారి చేత రాజ్య సంస్థలన్నింటినీ పంపబడిన. చూసారా? యూదులందరూ బొత్తిగా పిల్లలేమి, స్త్రీలేమి, పురుషులేమి, పశువులు అన్ని మొత్తాన్ని యూదులు కలిగిన సమస్తాన్ని చంపేయాలని, నాశనం చేయాలని ఒక రాజ్యాంగం తీస్తున్నాడు హామాను. యూదుల శత్రు హామాను. వద్దిగా వంగ నమస్కారం చేయనందువలన ఇంత గొప్ప కీడు కలిగించారు. ఆ యూదులందరూ ప్రార్థన చేశారు. చూసారా ఎట్లా ప్రార్థన చేశారు చూడండి. ఎస్తేరు 4వ అధ్యాయం 1వ వచనం అంటున్నారు, జరిగిందంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె బట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణం మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజుగుమ్మం ఎదుటికి వచ్చిన. గోనె బట్ట కట్టుకున్న వాడు రాజుగుమ్మమున ప్రవేశింపకూడదని ఆజ్ఞ కలదు. రాజుకు ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానంలో వచ్చినో అక్కడున్న యూదులు ఉపవాసం ఉండి మహా దుఃఖంలోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారై అనేకులు గోనెను బూడిదయు ఇక్కడ వేసుకుని పడి ఉండిరి. అనే సంవత్సరంలో గోనె బట్ట కట్టుకుని బూడిద పోసుకొని ప్రార్థన చేసేవారు. బూడిద తగ్గింపు గుర్తు. అతను తను తగ్గించుకున్నవాడు హెచ్చించవాడు. తను తగ్గించుకున్నప్పుడే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో అతను అనేకులు ఆ విధంగా మరి యోబు కూడా బూడిద వేసుకుని గోనె పట్టుకుని ప్రార్థన చేస్తున్నాం తన భయంకర శ్రమను బట్టి. అది ఇటువంటి తగ్గింపు ప్రార్థన దేవుడికి ఇష్టమైన ప్రార్థన. ఏదో వస్త్రముతో మనం తగ్గించుకొని ప్రభుని హెచ్చించు, ప్రభు మహిమచ్చి కనపరచు. ఆ నిత్యత్వం వారు మన శ్వాస ఆత్మ తన్ని సహాయం చేసి సిద్ధపరచును. ఆమె ప్రార్థన చేసుకున్నాం. ప్రభా దయమేళ కృపల తండ్రి ఆశ్చర్యకర స్తోత్రం నాయన. బస్సుములు అద్భుత మంచి వాక్యము కనడిన స్తోత్రము. మమ్మల్ని తగ్గించుకొని మరి ఈ లోకం జీవించిన కృప దయచేయండి, తగ్గింపు జీవితం దయచేయండి ప్రభా. వాక్యాన్ని ప్రతి ఒక్కరు ఆశించండి, ప్రతి ఒక్కరి కోరిక నేను సమాధానం దయచేయండి. యేసు ప్రభువును వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ మన మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండుగాక. ఆమేన్.